నైరుతి పవనాలు సాధారణంగా కేరళలోనే మొదలవుతాయి. 2001 జులై 19న కూడా అలాగే ప్రారంభమయ్యాయి. కానీ అలా మొదలైన కొన్ని నిమిషాలకే వాననీటి రంగు కాస్త గులాబీకి, తరువాత ఏకంగా ఎరుపుకి తిరిగింది. ఆ నీళ్లు పడ్డ దుస్తులు కూడా రక్తపు మరకలైనట్లు మారిపోయాయి. కేరళ సముద్ర తీర ప్రాంతంలోని ఇడుక్కి, కొట్టాయం ప్రాంతంలో 20 నిమిషాల పాటు ఇలా ఎర్రటి వాన కురవడంతో ప్రజలు బెంబేలెత్తారు. దేవతలు కన్నెర్ర చేశారని, గ్రహాంతర వాసులొచ్చారన్న ప్రచారాలతో ప్రజలు భయభ్రాంతులకి గురయ్యారు. ఆ వర్షంలో తడిస్తే రోగాలు వస్తాయేమోనని హడలిపోయారు. ఇళ్ల నుంచి బయటకు వచ్చి రక్తపు వానతో ఎర్రబారిన వాకిళ్లు చూసి ఆశ్చర్యపోయారు. మరి కేరళ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన ఆ రక్తపు వర్షం వెనుక ఉన్న మిస్టరీని ఈ వీడియోలో తెలుసుకుందాం. 2001 సెప్టెంబర్ 23న కేరళలోని కొట్టాయం, ఇదుక్కి జిల్లాల్లో రక్తపు వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులతో కురిసిన ఆ వర్షపు నీటి రంగును చూసి అక్కడి వారు ఆశ్చర్యపోయారు. ఆ వర్షం వల్ల చెట్ల ఆకులు కాలిపోయినట్లుగా బూడిద రంగులోకి మారిపోయాయి. దీంతో అంతా ఏదో అరిష్టం జరగబోతుందని భయభ్రాంతులకు గురయ్యారు. మొదట్లో ఈ రక్తపు వర్షం వెనుక ఉన్న మిస్టరీని శాస్త్రవేత్తలకు ఛేదించలేకపోయారు. ఆ వర్షం ఎందుకలా ఏర్పడింది? స్వచ్ఛంగా ఉండాల్సిన వర్షపు నీరు రంగు మారడానికి కారణం ఏమిటి? అది రసాయన వర్షమా లేదా బురద? ఇలా ఎన్నో ప్రశ్నలు వారి మదిలో మెదిలాయి. దీని వెనుక గల రహస్యాన్ని తెలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరికి కొన్ని కారణాలు తెలుసుకోగలిగారు. కేరళలోని సెంటర్ ఫర్ సైన్స్ సంస్థ పరిశోధనల ప్రకారం ఈ మిల్లీలీటర్ వర్షపు నీటిలో 9 మిలియన్ ఎర్ర కణాలు ఉన్నాయి. 2001 వీటితో పాటు పచ్చ, పసుపు, బూడిద రంగు కణాలు కూడా ఉన్నాయి. Nickel, manganese, titanium, chromium, copper మిశ్రమాల కలయిక వల్ల ఎర్రని కణాలు ఏర్పడి ఉండవచ్చని భావించారు. అయితే ఇది 100% నిరూపితం కాలేదు. విచిత్రమైన విషయం ఏమిటంటే వీటిలో లోహ కణాలకు బదులు ఓ విచిత్రమైన జీవ కణాలను కనుగొన్నారు. 2013లో జరిగిన పరిశోధనల్లో ట్రెంట్ పోహ్లియా అన్యులాటా జాతికి చెందిన నాచులాంటి పదార్థం అందులో ఉందన్నారు. చెట్ల బెరడుకు అంటుకుని విస్తరించే ఈ జీవాలు ఇండియాలో లేకపోవటం గమనార్హం. కేవలం ఆస్ట్రేలియాలో మాత్రమే ఈ జాతి ఉనికిలో ఉంది. అయితే అవి చెట్ల మీదుగా మేఘాలలోకి ఎలా చేరాయనేది మాత్రం తెలియరాలేదు. పైగా అవి కేరళ వరకు వచ్చి కురిశాయంటే నిజంగా చిత్రమే. ఆకాశం నుంచి చేపలు, కప్పలు వర్షించడం ఇటీవలే చూస్తూనే ఉన్నాం. ఇటీవల అనంతపురం జిల్లాలోని గుత్తిలో కప్పల వర్షం కురిసింది. అయితే 1876లో అమెరికాలోని బాత్ కౌంటీలోని కెంటాకీ ప్రాంతంలో మాంసం ముద్దల వర్షం కురిసింది. అదెలా సాధ్యమైందనేది ఇప్పటికీ అంతుబట్టని రహస్యంగా మిగిలిపోయింది. అప్పట్లో కొందరు పరిశోధకులు రాబందుల వల్లే ఆ వర్షం కురిసిందని తెలిపారు. రాబందులు మాంసాన్ని తింటాయని, అవి జీర్ణం కాకపోతే వాటిని ఉండల్లా వాంతి చేసుకుంటాయన్నారు. అవి నేలపై ఉన్నప్పుడు సుడిగుండాల వల్ల మేఘాలలోకి చేరి ఉండవచ్చని తెలిపారు. 2015లో ఇడాహో, ఒరేగాన్, వాషింగ్టన్లలో పాలవర్షం కురిసింది. అలాగే ప్రపంచంలోని పలు ప్రాంతాల్లో వర్షం కురిసినప్పుడు ఆకాశం నుంచి పాములు, వివిధ కీటకాలు, రాళ్లు కూడా పడిన సందర్భాలు ఉన్నాయని, ఇందుకు సుడిగుండాలే కారణమని తేల్చారు. కేరళ, శ్రీలంకలోని కొన్ని ప్రాంతాలలో రక్తపు వర్షం అప్పుడప్పుడు కురుస్తుందట. 1896లో కూడా కేరళలో రక్తపు వర్షం కురిసినట్లు ఆధారాలున్నాయట. 2001లో జులై నుంచి సెప్టెంబరు దాకా కేరళలో అక్కడక్కడ రక్తపు వర్షం పడుతూనే ఉంది. కేరళలోని centre for earth science studies సంస్థ ఆ ఎర్రటి వర్షపు నీళ్లని పరీక్షించి రక్తం కాదని తేల్చింది. ట్రెంటే ఫేలియా అనే నాచుమొక్క రేణువులు మేఘాలతో కలవడం ఇందుకు కారణమని చెప్పింది. కానీ ట్రెంటే ఫేలియా నాచు కేరళలో లేదు. అది ఆస్ట్రేలియా దేశంలో కనిపిస్తుంది. మరి దాని రేణువులు కేరళకి ఎలా వచ్చాయన్న ప్రశ్నకి చాలా రోజుల తర్వాత సమాధానం దొరికింది.
క్లౌడ్స్ ఓవర్ ఓషన్ అంటే మహాసముద్రాల మేఘాలు అనే ప్రక్రియ ద్వారా సూక్ష్మజీవులు ఇలా మేఘాల ద్వారా దేశం విడిచి వేరే దేశాలు చేరడం మామూలేనని తేల్చారు. గతంలో బ్యాక్టీరియా, ఫంగస్ వంటివి ఇలా తీరాలు దాటి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ నాచు మొక్క ఇలా రావడం ఇదే మొదటిసారని తేల్చారు. దానిపైన పరిశోధనలు మొదలుపెట్టారు. ఆ రకంగా మన కేరళ బ్లడ్ రైన్ సరికొత్త శాస్త్ర పరిశోధనకి నాంది పలికింది.